నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. హిందుత్వం, హిందువులు, హిందూ ఆచారాలు వీటన్నిటినీ నాశనం చేసేందుకే మన దేశంలో కాంగ్రెస్ పుట్టిందా అనిపిస్తుంది. ఎన్నేళ్ల పాటు జరిగిన ఉత్సవాలను తమ రాజకీయాల కోసం పేర్లు మారుస్తూ, పద్ధతులు మారుస్తూ వచ్చారు. అలా ఎన్నో ఆచారాలను కాలగర్భంలో కలిపేశారు. ఇప్పుడు దక్షిణ భారతదేశంలో అత్యంత వైభవంగా జరిగే మైసూరు విజయదశమి ఉత్సవంపై వాళ్ళ కళ్ళు పడ్డాయి. మైసూరు విజయదశమి ఉత్సవానికి లౌకికవాదాన్ని ముడిపెట్టారు. మైసూరులో జరిగే విజయదశమి ఉత్సవాలను కాంగ్రెస్ ఎలా హైజాక్ చేసిందో ఇప్పుడు నేను మీకు తెలియజేస్తా. దసరా అంటే మైసూర్, మైసూర్ అంటే దసరా. దేశమంతా జరిగే దసరా ఉత్సవాలు ఒక ఎత్తు అయితే మైసూర్లో జరిగే విజయదశమి వేడుకలు మరో ఎత్తు. మైసూర్ మహారాజుల కాలం నుంచి ఈనాటి వరకు చాముండీదేవి అమ్మవారి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మైసూర్లో జరిగే దసరా ఉత్సవాలకు నాలుగు వందల ఏళ్ల చరిత్ర ఉంది. విజయనగర సామ్రాజ్య పతనం తర్వాత కన్నడ ప్రాంతమంతా వడియార్ల ఆధీనంలోకి వెళ్ళిపోయింది. మొట్టమొదటిసారిగా పదహారు వందల పది ప్రాంతంలో దసరా ఉత్సవాలు ప్రారంభించారు. పదహారు వందల యాభై తొమ్మిదిలో ఆనాటి దొడ్డదేవరాజు ఆలయాన్ని పునరుద్ధరించి మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేశారు. అలా మొదలైన ఉత్సవాలు నేటికి కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాలలో అమ్మవారికి పన్నెండు రోజుల పాటు ఆభరణాలు అలంకరణ మహోత్సవం జరుగుతుంది. పంతొమ్మిది వందల ఐదులో రాజభవనంలో దసరా రోజు రాజ్ దర్బార్ ఏర్పాటు చేసి సాంప్రదాయం మూడో కృష్ణరాజు వడియార్ మొదలుపెట్టారు. అలాంటి మైసూరు విజయదశమి ఉత్సవాలను కాంగ్రెస్ పార్టీ కర్ణాటక ప్రభుత్వం వచ్చిన ప్రతిసారి డ్యామేజ్ చేస్తూనే వస్తోంది. ఈ ఏడాది జరిగే విజయదశమి ఉత్సవాలకు అంతర్జాతీయంగా Booker Prize winner Banu Mushtaq అనే రచయిత్రిని ముఖ్య అతిథిగా ఆహ్వానించారు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య. ఆమె ఆ ఉత్సవాలలో పాల్గొనడం అటు హిందువులకు కన్నడ వారికి ఇష్టం లేదు. కన్నడ భాషను దేవతా భువనేశ్వరిగా పూజించడాన్ని భాను ముస్తాక్ తప్పు పట్టింది. ముస్లిం వ్యక్తులను, ఇతర మతస్థులను ఎందుకు పిలుస్తున్నారని హిందువులు కన్నడ ప్రభుత్వంపై ఫైర్ అయ్యారు. హిందూ వ్యతిరేకిని విజయదశమి ఉత్సవాలకు ఎందుకు పిలుస్తున్నారన్న ప్రశ్న ఎదురైంది. దీనికి సమాధానమే లేదు. భాను ముస్తాక్ను విజయదశమి ఉత్సవాలకు పిలవడమే కాకుండా దాన్ని సమర్థించుకునే ప్రయత్నం చేశాడు సిద్ధరామయ్య. అసలు దసరా మతం లేని పండగట, అందరూ దసరా పండుగను జరుపుకుంటారట. ఇది హిందువులు, క్రైస్తువులు, బౌద్ధులు, జైనులు కూడా పండగేనట. మహారాజు అధికారంలో లేనప్పుడు హైదర్ అలీ, టిప్పు సుల్తాన్లు కూడా దసరా జరుపుకున్నారని చెప్పాడు. కాబట్టి ఇది మతం లేని పండుగ అని అంటాడు. అయితే మైసూరు మహారాజు అల్లుడు రాజాచంద్ర ఉర్స్ సిద్ధరామయ్య వ్యాఖ్యలను తప్పుపట్టారు. విజయదశమి అనేది హిందూ పండుగనే కాకుండా చేసింది కాంగ్రెస్ పార్టీ. విజయదశమి ఎందుకు జరుపుకుంటారో కూడా మర్చిపోయారు. దసరా అనేది హిందువుల పండుగని, అది త్రేతాయుగానికి చెందినదని కాంగ్రెస్కి కానీ సిద్ధరామయ్యకి కానీ తెలియదనుకోవద్దు. అన్నీ తెలిసినా చేసిన పొరపాటు నుంచి తప్పించుకోవడం కోసం మరో తప్పు చేసేశాడు సిద్ధరామయ్య.
మైసూరు విజయదశమి ఇంద్రునికి సంబంధించిన చిహ్నాలు, దేవతల రాజు స్వయంగా అధ్యక్షత వహించే దైవిక సమావేశాన్ని సూచిస్తుంది. అయినప్పటికీ సిద్ధరామయ్య లౌకికత్వాన్ని అంటించారు. హిందూ పండుగలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆ ఉత్సవాలను చూసేందుకు ఇతర మతాల ప్రజలు వస్తున్నారు. అంత మాత్రాన అది లౌకిక పండుగ ఎలా అయిపోతుంది? ఉత్సవాలను చూస్తున్నారే కానీ వారు ఎక్కడా ఆ దేవతామూర్తులను విశ్వసించటం లేదు. అసలు ఆ ఉత్సవం ఎందుకు చేస్తున్నారో కూడా వారికి తెలియదు. గజరాజుల ఊరేగింపు కనుల పండుగగా ఉంటుంది కాబట్టి వచ్చి చూస్తారు. రంజాన్ మాసం రాగానే ఇఫ్తార్ విందులు జరుగుతాయి. మరి వాటికి హిందువులు, క్రైస్తవులు కూడా వెళ్తారు. అంత మాత్రాన దాన్ని లౌకిక పండుగగా మారుస్తారా? విజయదశమిని లౌకిక పండుగ చేసినప్పుడు రంజాన్ని కూడా అలాగే చేయాలన్న డిమాండ్ వినిపిస్తుంది. అది సమంజసమే. విజయదశమి అంటే జమ్మి వృక్షం. పాండవులు ఆయుధాలను జమ్మి వృక్షంపై పెట్టి అజ్ఞాతవాసానికి వెళ్తారు. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత జమ్మి చెట్టుకు పూజించి ఆయుధాలను తీసుకుని వెళ్తారు. ఆ రోజున జమ్మి చెట్టు ఎక్కడ ఉన్నా అక్కడికి వెళ్లి జమ్మి ఆకులను తీసుకొని వచ్చి ఒకరికొకరు పంచుకుంటారు. జమ్మి చెట్టు వద్దకు ఏనుగులతో రాజు వెళ్లడం మాత్రమే వారికి కనిపిస్తుందే కానీ దాని వెనక ఉన్న ఆధ్యాత్మిక కోణం వారికి తెలియదు. తెలిసినా పట్టించుకోరు. జంబో సవారీ అనేది మైసూర్ విజయదశమి ఉత్సవాలలో కీలక ఘట్టం. జంబో సవారీ పేరును సైతం మార్చేశారు. జంబీ సవారిని జంబో సవారీగా మార్చారు. జమ్మి చెట్టుకు మరో పేరు జంబి. జమ్మి చెట్టు కోసం జరిగే పవిత్ర ప్రయాణం కాబట్టి జంబీ సవారీ అయింది. దాన్ని జంబీ కాకుండా ఏనుగుల ఊరేగింపు కాబట్టి గజరాజు జంబో ఆకారంలో ఉంటుంది కావున దాన్ని జంబో సవారీగా మార్చుకున్నారు. అసలు దాని వెనుక ఉన్న శాస్త్రీయ కోణాన్నే మర్చిపోయారు. చాముండేశ్వరి దేవి ఏడాది పొడవునా పూజలు అందుకుంటుంది. పండుగ రోజుల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దసరా సమయంలో ప్రత్యేకంగా పూజలు చేస్తారు. పండుగ ముగింపు రోజు జరిగే రథోత్సవ ఊరేగింపు సమయంలో అమ్మవారికి విశేష పూజలు చేస్తారు. జమ్మి చెట్టు వద్దకు వెళ్లే ముందు అమ్మవారికి పూజ చేసిన తర్వాత ఏనుగుపై రాజు తన ప్రయాణాన్ని కొనసాగిస్తారు. కానీ నేడు రాజు కూర్చోవాల్సిన స్థలంలో అమ్మవారి విగ్రహాన్ని ఉంచారు. ఇది అమ్మవారిని అవమానించటం కాదా? ఓ రాజు కూర్చోవాల్సిన ప్లేస్లో అమ్మవారి విగ్రహం ఏంటి? మహారాజు వారసుడు చేయాల్సిన ప్రయాణాన్ని అమ్మవారితో భర్తీ చేయడం ఏంటి? విజయదశమి ఉత్సవాన్ని చాలా మంది లౌకీకరించే ప్రయత్నాలు చేశారు. ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల ముప్పైలో సర్ మీర్జా ఇస్మాయిల్ దివాన్గా పనిచేసినప్పుడు నాటి మహారాజా కృష్ణరాజు వడియార్ ఆయనను ఊరేగింపులో చేర్చేందుకు ప్రయత్నించాడు. ఓ దివాన్ అంతటి ప్రముఖ స్థానంలో కూర్చోవడాన్ని మైసూరు ప్రజలు ఆగ్రహించారు. ఒకానొక సమయంలో ఊరేగింపుపై దాడి చేశారు. తన భద్రత కోసం రాజు పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రజల భావోద్వేగాల తీవ్రత అలాంటిది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత దసరా వేడుకల సమయంలో కూడా మన హిందూ ఆచారాలు లౌకీకరణ అయిన తర్వాత కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి. గుండూరావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దగ్గరి బంధువు మరణ కారణంగా దసరా సందర్భంగా చాముండేశ్వరి విగ్రహానికి పూజ చేయలేకపోయాడు. గవర్నర్ ఖుర్షేద్ అలం ఖాన్ను ఆయన స్థానంలో నియమించారు. ఆ సమయంలో Mysore police commissioner Bhaskar governor schedule ప్రకారం రాజభవనానికి చేరుకోవాలి. కానీ అలా జరగకుండా అక్కడ ప్రజలు చేశారు. తర్వాత ఆయన్ని సస్పెండ్ చేసి వేరే చోటికి బదిలీ చేశారు. కెంగల్ హనుమంతయ్య కర్ణాటక ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఊరేగింపులో ఎందుకు పాల్గొనాలని ప్రశ్నించాడు. హనుమంతయ్య దీన్ని మహారాజు వ్యక్తిగత మతపరమైన కార్యక్రమంగా భావించారు. ఇక రెండు వేల ఒకటి అక్టోబర్ ఇరవై ఆరున మైసూర్ దసరా ఊరేగింపును ముఖ్యమంత్రి ఎస్ఎం కృష్ణ అధికారంగా ప్రారంభించారు. సంప్రదాయ ప్రకారం సంరక్షకులుగా ఉండే రాజులు ఈ పాత్ర పోషించాలి. కానీ అధికారం వారి చేతుల్లో ఉండడంతో ఉత్సవాలను ఆయనే ప్రారంభించారు. ఆ తర్వాత బంగారు హౌడాలో చాముండేశ్వరి దేవత విగ్రహానికి పూలమాలలు వేయడం వంటి ఆచారాలు నిర్వహించాడు. ఇది మైసూర్ మహారాజ్ సాంప్రదాయ ప్రాముఖ్యతను తగ్గించింది. రెండు వేల ఐదులో ముఖ్యమంత్రి ధరం సింగ్ నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం మైసూర్ దసరా ఉత్సవాలను నిర్వహించింది. ఈ ఉత్సవాన్ని ఒక సమాజ వేడుకగా కాకుండా ప్రభుత్వ వేడుకగా మార్చింది. ధరం సింగ్ స్వయంగా బలరామ ఏనుగుపై అమర్చబడిన బంగారు హౌడాలో నంది జెండాను పూజించారు. చాముండేశ్వరి దేవి విగ్రహంపై పూలవర్షం కురిపించడం వంటి రాజ ఆచారాలను నిర్వహించాడు. రెండు వేల పదమూడులో సిద్ధరామయ్య నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కవి చంద్రశేఖర్ కంబర్ను మైసూర్ దసరాను ప్రారంభించడానికి ఆహ్వానించారు. అస్థిర ప్రభుత్వాల పాలనలో కన్నడిగుల జీవితాలు దుర్భరంగా ఉన్నాయని చంద్రశేఖర్ కంబర్ బహిరంగంగా ప్రకటించాడు. ఈ ఉత్సవాన్ని పాలకా పార్టీకి నేరుగా లబ్ధి కూర్చేలా రాజకీయ మలుపు తిరిగింది. దీని ఫలితంగా సాంస్కృతిక ఉత్సవం ముసుగులో కాంగ్రెస్ రాజకీయ ఎజెండాను ముందుకు తీసుకెళ్లడానికి మైసూరు దసరాను ఒక వేదికగా ఉపయోగించుకుంది. ఇక తాజాగా ఓ ముస్లింను దసరా ఉత్సవాలకు పిలిచి ఆ పండుగకే లౌకికవాదాన్ని అంటించారు. ఈ వేడుక ప్రాముఖ్యత మరిచి పదే పదే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవడం చాలా బాధాకరం. సిద్ధరామయ్య లౌకీకరణను సమర్థించడం మరింత హేయమైన చర్య. అయితే ఈ లౌకికీకరణను కర్ణాటక హిందువులు అంగీకరిస్తారా లేక ఎదురు తిరుగుతారా అన్నది వేచి చూడాల్సిన అంశం. మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ ఏనండి. సో మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇంకా కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.